నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఆయన ఇంట్లో కంటే షాప్లోనే ఎక్కువ ఉన్నారా. అంత ఇష్టం ఆయనకి షాప్ అంటే. అలాంటిది ఆయనకి తోడు ఉండాల్సిన పోయి ప్రశాంతంగా వ్యాపారం చేసుకుని ఆయన కూడా రోడ్డు మీద లాగేశాను నేను నా చేతులతో.
మీ నాన్న చెప్పాడని ఊరి నుంచి వెళ్ళిపోతావా?
ఏంట్రా వెళ్ళేది? పైగా ఆయన్ని ఇలా వదిలేసా. ఊరు వదిలే ప్రసక్తే లేదురా. నేను పుట్టిన ఊరురా ఇది. పండగైనా పాడైనా అంతే ఇక్కడే, నో మ్యాటర్ what. ఎక్కడి నుంచి వెళ్ళను. సజా, నాకు అసలు మూడు బాగాలేదు, రేపు మాడతా.
రేపు మాపు అని ఇలా ఎన్ని రోజులు ఏదో ఒక వంకతో గెంటుకొస్తావు? నాకు స్లోగా నీ మీద నమ్మకం పోయేలా చేస్తున్నావు.
ఓహో సరే, అయితే ఒకటి చెప్తా. నువ్వు మీ నాన్న గురించి ఎలా ఆలోచిస్తున్నావో, ఇక్కడ నాకు ఒక బాబు ఉన్నాడు, నేను కూడా ఆయన గురించి ఆలోచించాలి. నేను ఇంకో మాట కూడా చెప్తా నీకు, నేను ఊరు వదిలిపెట్టే సమస్య లేదు. నేను రాను ఎక్కడికి.
This is my last call. ఉంటా.
ఉండు, నువ్వు అక్కడే ఉండు, నేను ఇక్కడే ఉంటా. ఏమైనా చేసుకో. Good bye. ఈ ఒక్క పేరు వల్ల నా జీవితం సంకనాగిపోయిందిరా. ఎవడ్రా ఈ రంగారెడ్డి?
ఓ ఇరవై ఐదేళ్ళు అయి ఉంటుంది ఆ మర్డర్ జరిగి. దాని పూర్తి వివరాలు తెలియాలంటే మన ఊరి చివర హైవే దగ్గర సోడా కొట్టు శివయ్య ఒక్కడికే తెలుసు.
పదరా,
ఏం కావాలి?
మీతో కొంచెం మాట్లాడాలి.
నాతోనా? ఏమిటో చెప్పండి.
ఆ రంగారెడ్డి ఎవడు? ఎలా పోయాడు?
నువ్వు మెడికల్ షాప్ విశ్వం కొడుకు కదూ?
అవునండి, చెప్పండి, ఎలా పోయాడు?
ఇప్పుడు ఆయన గురించి నీకు తెలుసుకోవాలని ఎందుకు అనిపించింది?
ఆయన పోయాడు సరే, ఆయన ప్రభావం నా జీవితం మీద చాలా ఉంది. చెప్పండి స్వామి, ఆడ ఎలా పోయాడు? ఇంత పని అవ్వదు కానీ డైరెక్ట్గా వాడి కొడుక్కి ఫోన్ కొడదాం.
ఒక్క నిమిషం. వాళ్ళ అబ్బాయి నీకు తెలుసా?
తెలుసు, చెప్పండి, వాడెవడో చెప్పండి.
నువ్వు ఆయన ఎవరు అని తెలుసుకుంటే ఆయన్ని ఎవడు అని పిలిచే అవసరం ఉండకపోవచ్చు. ఒక మనిషి తాలూకా ఆవేదన తన సొంత బతుకు మీదైతే అది వాడి జీవితం అవుతుంది. కానీ అదే మనిషి ఆవేదన తన చుట్టూ ఉండే పది మంది కోసమైతే అదే రంగారెడ్డి జీవితం. ఆరడుగుల మనిషి.
పదునైన చూపు, తప్పు చేస్తే ఎదుటోడు ఎంత తోడైనా సరే ఎదురెళ్లే మనిషి, పది మంది బాగు కోసం బతికిన మనిషి. ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా ప్రతి ఒక్కరి అడుగు రంగారెడ్డి ఇంటి వైపే ఉండేది. కానీ ఆ రోజు
గుర్రం సెంటర్లోని షాపులు ఖాళీ చేయమంటున్నారయ్యా.
ఈ విషయం నాకెందుకు చెప్తున్నారు? ప్రతిదానికి నాకేంటి సంబంధం? నేను చేయలేను. కావాలంటే కోర్టుకెళ్ళండి.
మా గురించి మీరే మాట్లాడాలయ్యా.
కష్టం, నేనేం చేయలేను. ఇబ్బంది పెట్టకండి, బయలుదేరండి.
అయ్యా అయ్యా షాపులే మాకు ఆధారం అయ్యా. అయ్యగారిని నమ్ముకుని వచ్చాం కదరా.
కోర్టుకు లెటర్ పెట్టుకోవాలా? ఇది మనకు తెలీదా? ఈ మాత్రం దానికి షాపులు కట్టేసి వచ్చాం.
రంగా, అనుక్షణం నువ్వు వాళ్ళ గురించే ఆలోచిస్తావు. అలాంటిది వాళ్ళు తిట్టి పంపించేశావు. ఏమైంది నీకు?
జనాలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఒకడండగా ఉన్నాడంటే వాళ్ళు పోరాటం మర్చిపోతారు. సమస్య వచ్చిన ప్రతిసారి వీడి వైపు చూస్తారు. జనాల కోసం ఒకడు బలంగా నిలబడితే అది బలం అవ్వదు, బలహీనత అవుద్ది. సమస్య వస్తే వాళ్ళు దానికి ఎదురెళ్ళాలి కానీ ఒకడి కోసం ఎదురు చూడకూడదు. పద బండితి.
ఎక్కడికి?
ఎమ్మెల్యేని పలకరించొద్దాం రా.
షాపులు మొత్తం ఖాళీ అవ్వడానికి ఒక ఇరవై రోజులైనా పడుతుంది. షాపుకు లక్ష ఇచ్చి దండం పెట్టేయడమే. మీరు క్యాష్ రెడీ చేసుకోండి. ఎవర్రాదే?
ఏంటి గురు, నువ్వు ఈ పొగనే తట్టుకోలేకపోతున్నావు? కానీ నువ్వు ఊరి మధ్యలో ఫ్యాక్టరీ పెడితే రోజు జనం ఆ పొగనెలా తట్టుకుంటారు?
రంగారెడ్డి, దయచేసి నువ్వు దీంట్లో తలదూర్చుకో. నీకేం కావాలో తీసుకో. నువ్వులే, కావాలంటే జెడ్పీ చైర్మన్ కుర్చీ తీసుకో.
నేను జనాల కష్టాలు మాట్లాడడానికి వచ్చాను. కుర్చీలో కూర్చొని కబుర్లు చెప్పడానికి రాలేదు. మొత్తం నూట నలభై షాపులు ఇక్కడ ఖాళీ చేస్తే ఎక్కడికి వెళ్తారు?
ఊరు చివర కాంప్లెక్స్ కట్టిస్తాం.
ఊరి చివర అంటే ఇప్పుడు మెడికల్ ఎమర్జెన్సీలో మందులు కావాలంటే అంత దూరం పరిగెట్టాలా? కాంప్లెక్స్ కట్టేంత వరకు జనాల వ్యాపార పరిస్థితి ఏంటి?
ఏదో ఒకటి చేసుకుంటారు.
వివరంగా ఒక మాట చెప్తాను విను. ఆ గుర్రం సెంటర్లో షాపుల జోలికి రాకు, వాళ్ళ పొట్ట కొట్టకు, ఫ్యాక్టరీ పెట్టి జనాన్ని కష్టపెట్టకు. దయచేసి వదిలేయండి, ఇది నా విన్నపం.
రంగారెడ్డి, నీకు కుర్చీ విలువ తెలియదు.
సముద్రం ముందు కాళ్ళు పెట్టి సముద్రం నా కాళ్ళు పట్టుకుందని సంబరపడ్డావనుకో, ఒక పోటులా వచ్చి మొత్తం పట్టుకెళ్ళిపోద్ది. నేనేదో కాళ్ల బేరానికి వచ్చానని ముందడుగు వేశావనుకో, మొహమాటం లేకుండా చంపేస్తా. చూడు గురు, నాకు బెదిరించడం రాదు, బెదిరించడానికి రాలేదు, నిజం మాట్లాడా అంతే.
అన్నా, జనాలు కోర్టుకు వెళ్తారంట అన్నా.
అన్నా, జనాలందరూ కోర్టుకు వెళ్తారంట. ఫ్యాక్టరీ ప్లాన్ లేదని జనాలకు చెప్పే అన్నా.
ఫ్యాక్టరీ వస్తే మన వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయనుకున్నాను, కానీ పొల్యూషన్ పెరిగి ఊర్లో వాళ్ళందరూ అన్యాయం అయిపోతారని బాధేస్తుంది. అందుకని కష్టపడి మీకోసం ఆ ఫ్యాక్టరీ ప్లాన్ లేకుండా ప్రభుత్వంతో పోరాడి మరీ ఒప్పించాను.
సంతోషమయ్యా.
ఇరవై ఐదు కోట్లు కమిషన్ ఇస్తానన్నట్రా. నాలుగు ఎలక్షన్లకి సరిపడే డబ్బు. ఈ నా కొడుకు ఊర్లో ఉంటే ప్రతి దాంట్లో ఏలు పెడుతూనే ఉంటాడు. వీడు చేసేది స్లోగా జనాలకు తెలిస్తే ఆపడం కష్టం. ఏదో ఒకటి చేసి వీణ్ణి ఆపాలి.
సరే అన్న.
వాణ్ణి ఏదో ఒకటి చేశాక అప్పుడు తిప్పు. అప్పటి వరకు మీస మీద చెయ్యేస్తే నరికేస్తా.
దండాలయ్యా. ఈ ఆనందంలో అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటున్నాం, మీరు తప్పకుండా రావాలయ్యా.
తప్పకుండా.
సంతోషమయ్యా.
నమస్తే. నమస్తే అయ్యా.
Happy birthday to you, happy birthday to Nani. మీ నాన్నగారు నీకేం గిఫ్ట్ తీసుకొచ్చారు చూడు.
అరే అరే, రేపు పొద్దున్న తొక్కుకుందు కానీ రా.
ఏయ్!
ఉమ్.